ఎప్పుడూ రద్దీగా కనిపించే ఏరియాల్లో nawabpeta కూడా ఒకటి. నవాబ్పేటకి ఆ పేరు ఎలా వచ్చింది అనే ప్రశ్నకు జవాబు మీకు తెలుసా? ఇదే ప్రశ్నను కొంతమంది నెల్లూరు వాళ్ళనడిగి తెలుసుకునేందుకు సాస్ టీవీ ప్రయత్నించింది.
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను వినీత్. ప్రజెంట్ మనం nawabpeta దగ్గర ఉన్నాం అనమాట. లాస్ట్ టైం మనం స్టోనస్పేట చేసాం, అలాగే సేమ్ నవాబ్పేటది. ఈ నవాబ్పేటకి nawabpeta అనే నేమ్ ఎలా వచ్చిందో జనాలను అడిగేసి డైరెక్ట్ పబ్లిక్లోకే వెళ్ళి పబ్లిక్లో అడిగేసి తెలుసుకుందాం. వచ్చేసేయండి. ఇప్పుడు ఇది ఏం ఏరియా?
ఇది nawabpeta police station.
Nawabpeta. ఇది nawabpeta అనే పేరు ఎలా వచ్చిందంటారు?
నవాబులు ఉన్నారు కాబట్టి వచ్చింది.
నవాబులు ఉన్నారు ఇప్పుడా?
ఇప్పుడు లేరు, ఒకప్పట్లో ఉన్నారు.
ఒకప్పుడు ఉన్నారు కాబట్టి nawabpeta అని పేరు వచ్చిందంటారు. ఈ నవాబ్పేటని ఎలా వచ్చిందంటారు పేరు దీనికి?
ఇది అది వరకు నవాబు ఎట్లా అంటే పెద్దోళ్ళ కాలాన నవాబులు ఏలుతున్నదండి ఇక్కడ.
నవాబులు ఏలుతున్నారు, ఓకే
నవాబులు ఏలుతున్నారు కాబట్టి ఇది nawabpeta అని పేరు వచ్చింది.
ఓకే ఆహా
అది ఎక్కడికి పోలే. టౌనస్పేట అనేది టౌన్ హౌస్ అని ఆయన ఆయన ఉండే అంట అప్పుడు.
ఓకే
ఆయన ఏలుతున్నాయంట. దానికి ఆ టౌన్ హౌస్ టౌన్ హౌస్ పోయి టౌన్స్పేట వచ్చింది. అది కూడా అంటూ చెప్తారు.
ఓకే ఓకే
వాళ్ళు చెప్పితే కదా మనం వినేదే.
నువ్వు చెప్పాడు ఖచ్చితంగా నిజమా ఉంటుంది, అది పెద్దోడే కాబట్టి.
నిజమే, కరెక్టే.
ఇప్పుడు మనం ఇది ఏ ఏరియా చెప్పండి కరెక్ట్గా?
nawabpeta సెంటర్.
nawabpeta, nawabpeta సెంటర్లో ఉన్నాం. ఈ దీనికి nawabpeta అని పేరు ఎలా వచ్చిందంటారు?
అది నాకు తెలియదు, తెలియదు.
ఏమో సార్ తెలీదా?
అప్పుడు పెద్దోళ్ళ కాలంలో యాప చెట్లు వేసి నవాబులు అందరు రిక్షా బండ్లు అన్నీ యాప చెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. నవాబులు పాలించేది దేవస్థానంలో నవాబులు ఇదంతా nawabpeta ఏరియా, ఇదంతా నవాబులు పాలించింది.
ఓకే
రంగనాథ స్వామి తోటలు అన్నీ నవాబులు పాలించినాయి ఇది.
ఓకే. నవాబులు కట్టిన ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏమన్నా అన్ని ముస్లిమ్స్ ఇళ్ళు ఉన్నాయి, అన్నీ వాళ్ళయే కదా దేవస్థానం ఇళ్ళు.
ఓకే. అక్కడ ఏం ఏరియా?
nawabpeta గ్రంథాలయం సెంటర్.
nawabpeta. మీ షాప్ ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ?
పదేళ్ళ నుంచి ఉన్నాం.
పదేళ్ళు, టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు అక్కోళ్ళు. అక్క, దీనికి nawabpeta అని నేమ్ ఎలా వచ్చిందంటారు?
మాకు పెద్దగా తెలీదు, నవాబులు పాలించారంట ఇది.
ఓకే, అప్పట్లో చెప్పుకునే వాళ్ళు.
చెప్పుకుండేవాళ్ళు, ఇప్పుడు కూడా చెప్తా ఉంటారు.
ఓకే ఓకే, నవాబులు పాలించారని. ఓకే, ఇప్పుడు ఈ నవాబ్పేటకి nawabpeta అని పేరు ఎలా వచ్చిందంటారు?
నవాబులు ఏళ్తారు కాబట్టి nawabpeta వస్తుంది
అమ్మా బడవ, నవాబ్పేటని ఎవరు కదిలిచ్చిన కతక్కని చెప్పేస్తున్నారు ఆన్సర్లా. నవాబులు వెళ్తున్నా nawabpeta అని వచ్చిందంటారు.
అంతే.
ఈ నవాబ్పేటకి nawabpeta అని పేరు ఎలా వచ్చిందంటారు?
అది చరిత్ర నాకు తెలియదు.
తెలీదా? ఇప్పుడు ఈ nawabpeta సెంటర్లో ఉన్నాం కదా మనమా, ఇది nawabpeta అని పేరు ఎలా వచ్చిందంటారు?
అవును, మనకి దాని గురించి పెద్దగా అవగాహన లేదు.
ఓకే, ఎప్పుడు ఎవరు చెప్పుకుని ఎప్పుడు వినలేదా?
పాత రోజుల్లో చెప్తున్నాడు, ఇది నవాబుల పరిపాలన ఉన్నప్పుడు పెట్టారు nawabpeta అని.
ఓకే,
అప్పుడంతా నవాబులు ఇక్కడ ఉన్నారని అది.
ఆహా, కరెక్టే, కరెక్ట్గా చెప్పావుగా.
<laughs> కానీ అది అవునో కాదు క్లారి క్లారిఫికేషన్ తెలియదు.
అంతేనంట
ఇప్పుడు నీకు ఎవిడెన్స్ ఉండాలి కదా దానికి, ఊరికే మనం నోటికి వచ్చింది చెప్పేసి బాగుండదు
అనుకునేదే చెప్తావు కదా, అందరూ అనుకునేది నువ్వు చెప్తావు.
అది.
ఓకే, అదే మందల ఈ నవాబేటకి nawabpeta ఎందుకు వచ్చిందంటారు పేరా? నవాబులు వేయలేరు కాబట్టి nawabpeta వచ్చిందంట. చాలామంది అదే చెప్తున్నారు అన్నమాట. అంటే మనకు తెలిసింది అది, మనకు అందరూ చెప్పేది అది. అందుకోసం మనం పబ్లిక్లోకి వచ్చి ఎంతమంది తెలుసు ఏంటనేసి అడిగేదానికి వచ్చామన్నమాట.
చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం పదిహేడు పద్దెనిమిదవ శతాబ్ద కాలంలో నెల్లూరు ప్రాంతం మొఘల్, తరువాత హైదర్ అలీ, చివరగా ఆర్కాట్ నవాబుల ఆధీనంలో ఉండేది. ఆ సమయంలో ఆర్కాట్కి చెందిన నవాబు అధికారులు నెల్లూరులో నివాసం ఏర్పరచుకున్నారు. వారి కోసం, వారి సైనికుల కోసం ప్రత్యేకంగా ఒక కాలనీ వసతి ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతాన్ని మొదట నవాబు వారిదిపేట అని పిలిచేవారు. కాలక్రమేణా అది నవాబుపేటగా మారిపోయింది. అంటే నెల్లూరులోని నవాబుపేట అనే పేరు అక్కడ ఒకప్పుడు నవాబ్ అధికారుల నివాసం, పేట ఉన్నందుకు వచ్చింది.
సో మొత్తాన్ని చూశారు కదా నవాబ్పేటకి nawabpeta అని పేరు ఎలా వచ్చిందో. నవాబులు ఇక్కడ ఉన్నారు కాబట్టి nawabpeta అని వచ్చింది, అందరూ చాలా వరకు చెప్పారు. అలాగే మా ఎడిటర్ కూడా మీకు డీటెయిల్గా అయితే స్క్రీన్ పైన వేశాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vinay signing off. Bye bye.